కోల్కతా జూనియర్ వైద్యురాలి హత్యాచారానికి నిరసనగా భారత వైద్య సంఘం ఐఎంఏ దేశవ్యాప్తంగా ప్రకటించిన ఇరవై నాలుగు గంటల బంద్ కొనసాగుతోంది. ఆదివారం ఉదయం ఆరు గంటల వరకు అత్యవసర వైద్యం మినహా అన్ని ఓపీడీ సేవలు, షెడ్యూల్ చేసిన సర్జరీలు నిలిచిపోనున్నాయి. The All India Medical Students Association, Federation of Resident Doctors Association సంఘాలు కూడా సమ్మెలో చేరాయి. ఇండియా గేటు వద్ద వైద్యులు క్యాండిల్ మార్చ్ కూడా నిర్వహించారు. త్వరితగతిన విచారణను పూర్తి చేసి నిందితునికి కఠిన శిక్ష విధించాలని, బాధిత కుటుంబానికి గౌరవప్రదమైన పరిహారాన్ని ఇవ్వాలని ఐఎంఏ డిమాండ్ చేసింది. వైద్యుల పని, జీవన పరిస్థితుల్ని సవరించాలని, ఇందుకు ముప్పై ఆరు గంటల షిఫ్టులతో పాటు విశ్రాంతి తీసుకోవడానికి సురక్షితమైన ప్రదేశాలు కల్పించాలని ఐఎంఏ డిమాండ్ చేస్తోంది. వైద్య సిబ్బంది భద్రత కోసం కేంద్రం కొత్త చట్టం తీసుకురావాలని కోరుతోంది. ఆసుపత్రులను సేఫ్ జోనుగా ప్రకటించాలని, భద్రతను పటిష్టం చేయాలని, సీసీటీవీలతో సహా సెక్యూరిటీ సిబ్బందిని పెంచాలని స్పష్టం చేస్తున్నారు. మరోవైపు కేసును విచారిస్తున్న సీబీఐ ముప్పై మంది అనుమానితులను గుర్తించినట్లు ప్రకటించింది.